సుప్రత బాగా ఆకలేస్తుంది. ఎర్రగారం దోశ, ఎర్రగడ్డల దోశ, మసాలా దోశ ఏదైనా చేసి అత్త.
పావని, ఎప్పుడు ఆ దోశలేనా తినేదే? ఇప్పుడు వెరైటీగా రవ్వ దోశ చేసుకుందాం పా.
సరే అత్త, రవ్వ దోశ వేసేద్దాం.
రవ్వ దోశ ఎలా చేసుకోవాలంటే బియ్యపిండి, మైదా, ఇడ్లీ రవ్వ, క్యారెట్, పచ్చిమిరపకాయలు, మిరియాలు, జీలకర్ర, తగినంత ఉప్పేసుకొని మిక్స్ చేసుకోవడమే.
స్వచ్ఛమైన బర్రె నెయ్యి వేసేద్దాం.
రవ్వ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పావని చేత టేస్ట్ చేపిద్దాం. చట్నీ వద్దుకుమ్మా.
సరిగ్గా ఉంది అత్త.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అత్త మజాకా.